తాము అధికారంలోకి వచ్చిన తొంభై రోజుల్లోనే ముప్పై వేల నియామక పత్రాలు అందించామన్నారు సీఎం రేవంత్ రెడ్డి ఇంకో తొంభై రోజుల్లో మరో ముప్పై వేల ఉద్యోగాల భర్తీకి అధికారంలోకి వచ్చిన ఏడాదిలో అరవై వేల ఉద్యోగాల నియామకాలు చేపట్టిందన్నారుభ రోజుల్లో నియామక పత్రాలు ఇవ్వడమే కాదు ఇంకొక తొంభై రోజుల్లో ఇంకొక ముప్పై వేల ఉద్యోగాలకి పదకొండు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలని గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీలో కూడా ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలని వివిధ శాఖలలో వచ్చిన ఖాళీలను దాదాపుగా ఇంకొక ముప్పై వేల పైచీలకు ఉద్యోగ నియామకాల కోసం పోటీ పరీక్షల్ని ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నది అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం తిరగక ముందే అరవై వేల పైచలకు ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు అందించడం ద్వారా మా చిత్తశుద్ధిని నిరూపించుకొని నిరుద్యోగ యువకులకు ఈ ప్రభుత్వం పట్ల నమ్మకం విశ్వాసం కల్పించి రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడే ప్రతి ఖాళీని జాబ్ క్యాలెండర్ ద్వారా మీకు ఉద్యోగాలు అందించాలన్నదే మా ప్రభుత్వం